కొంచెం స్థలం ఇవ్వండి ప్రియులారా. అది దేవుని శక్తి, దేవుని ఆత్మ మన పైకి రాబోతూ ఉంది. ఆ సంతానం కావలసినటువంటి మోకరించండి ప్రియులారా, మోకరించండి, మోకరించండి. మిగిలిన వారు కొంచెం వీలైతే పక్కకు జరగండి. మనం వీరి కొరకు ప్రార్థించబోతూ ఉన్నాం. ప్రియులారా, నీ దేవుడు చెవిటివాడు కాడు, నీ దేవుడు మూగవాడు కాడు. యెషయా ప్రవక్త అంటున్నారు, మనలో ఉన్న అడ్డుగోడలు తొలగిపోవాలి. మనలో ఉన్నటువంటి ప్రియులారా, ఇదిగో ఆ యొక్క మన దేవుని కృపను పొందుకోకుండా ఆపే శక్తులు పోవాలి. ఇదిగో మీలో ఉన్నట్టు దీక్షాపరులు, దయచేసి దీక్షాపరులు ముందుకు రండి. మీరు దీక్షలో ఉన్నారు, దేవుడు మీ ప్రార్థన కూడా ఆలకిస్తాడు. ముందుకు రండి, దీక్షాపరులు ముందుకు రండి. మీరు ప్రార్థించండి. మీరు ఉపవసించారు, మోషే వలె నలభై పగళ్ళు నలభై రాత్రులు మీరు ఉపవాసం చేయటానికి దీక్ష తీసుకున్నారు. విశ్వాసంగా మీరు ముందుకు రండి. సంఘమంతా ఏకమై మనం ఈ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రియులారా. ఇది నా శక్తి కాదు, నీ శక్తి కాదు, దేవుని శక్తి. దేవుని శక్తి ఇక్కడ రాబోతుంది. పరిశుద్ధాత్మ సర్వేశ్వరుడు ఈ బిడ్డలపై కన్య మరియమ్మకు గర్భ ఫలము దయచేసినట్లుగా మండుచున్న పొదలో మోషేతో మాట్లాడి ఆయనకు ప్రియులారా ఇదిగో దర్శనమిచ్చు. మీరు దీక్ష పరులు నుంచోండి, దీక్ష పరులు నుంచోండి. సంతానం కావాల్సిన వారు మాత్రం మోకరించండి. మీ కుడి చేయి పైకి లేపండి దీక్షా పరులు. సరే, అక్కడ ఉండండి, ఇలా లేపండి. విచారణ గురి ముందుగా దేవుణ్ణి అడుగుదాం. మీ కుడి చేయి పైకి లేపి ఇదిగో దాహముతో ఉన్నానయ్యా, నా హృదయము తెరిచానయ్యా. దాహముతో ఉన్నానయ్యా, నా హృదయము తెరిచానయ్యా. మరోసారి అందరూ దాహముతో, దాహముతో ఉన్నానయ్యా యేసు, నా హృదయము తెరిచావయ్యా. రావయ్యా నా యేసయ్యా, రావయ్యా నా యేసయ్యా, నింపుము నాలో నీ ఆత్మను, నింపుము నాలో నీ యేసయ్యా. దాహముతో ఉన్నాను, దాహముతో ఉన్నానయ్యా, నా హృదయము తెరిచావయ్యా. యేసు మరోసారి దాహముతో ఉన్నానయ్యా, నా హృదయము తెరిచావయ్యా. యేసు ప్రభువా, ఓ ప్రభు, సీనాయి పర్వతం పై దిగొచ్చావు, మోషేతో మాట్లాడావు. అయ్యా, ఈ బిడ్డలతో మాట్లాడు, ఈ బిడ్డలతో నువ్వు ముచ్చటించయ్యా. అయ్యో, ఆ విధముగా అన్న కన్నీరు మున్నీరుగా ఏడ్చింది కదా, అవమానానికి గురి అయింది, ఎగతాళికి గురి అయింది, కానీ దేవుడి మీద ఆధారపడింది. సమూయేలు బిడ్డనిచ్చావు కదయ్యా, ఈ బిడ్డలు కూడా సంతానం దయచే అయ్యా. ఈ బిడ్డలు అవమానానికి గురి చేయొద్దు, వీరిని ఆశీర్వదించయ్యా. సీనాయి కొండపై దిగిన దేవా, మండుతున్న పొగలో కనిపించవా. అయ్యా, మండుతున్న పొగలో మోషేతో మాట్లాడావు కదా. సీనాయి కొండపై దిగిన దేవా, మండుతున్న పొగలో కనిపించవా. మోషేతో మాట్లాడిన ప్రభువా, మోషేతో మాట్లాడిన ప్రభువా, మాతో కూడా మాట్లాడు. యేసు, మాతో కూడా మాట్లాడు. దాహముతో ఉన్నానయ్యా, దాహముతో ఉన్నానయ్యా, నా హృదయము తెరిచావయ్యా. యేసు అయ్యా, దాహముతో ఉన్న గర్భ ఫలము దయచేయి. ప్రతి ఒక్క బిడ్డని ఆత్మ వర్షములు కురిపించు. ఎడారిలో మన్నాను ఇచ్చావు, బండ నుండి నీరు ఇచ్చావు. ఈ బిడ్డలను పస్తు ఉండలేదయ్యా. ఈ బిడ్డను దీవించు తండ్రి, ఈ బిడ్డలు ఆశీర్వదించయ్యా. నేను వేడుకుంటున్నాం తండ్రి. అనాథగా వదిలిపెట్టనన్నావు కదా, ఇదిగో నిన్ను నమ్ముకుంటే ఏటి ఒడ్డున కూడా చెట్టులాగా ఉంటుంది అన్నావు కదయ్యా. ఈ బిడ్డలు తండ్రి నీ అభిషేకము కొరకు వచ్చారు, నీ ఆశీర్వాదం కొరకు వచ్చి ఉన్నారు. Touch them, give them pregnancy. గర్భ ఫలమును వారికి దయచేయి. ఎడారిలో నీవు మన్నానిచ్చావు, బండ నుండి నీటిని వెలికి తీశావు. ఎడారిలో నీవు మన్నానిచ్చావు, బండ నుండి నీటిని వెలికే తీశావు. ఆకలి తీర్చిన ఆత్మదేవా, ఆకలి తీర్చిన ఆత్మదేవా, హృదయదాహము తీర్చరావా, హృదయదాహము తీర్చరావా. దాహముతో దాహముతో ఉన్నానయ్యా, నా హృదయము తెరిచావయ్యా. యేసు అయ్యా, నీ కొరుకున్నామయ్యా. ఉన్నానయ్యా, నా హృదయము తెరిచావయ్యా. యేసు రావయ్యా, నా యేసయ్యా, రావయ్యా, నా యేసయ్యా, నింపుము నాలో నీ ఆత్మను, నింపుము నాలో నీ ఆత్మను, దాహముతో ఉన్నానయ్యా, నా హృదయము తెరిచావయ్యా, దాహముతో ఉన్నా యేసు. వీరిపై దిగిరా తండ్రి. పరిశుద్ధాత్మదేవ, ఈ బిడ్డలపై ఆశీర్వదించు. రావయ్యా నా యేసయ్యా, రావయ్యా నా యేసయ్యా, నింపుము నాలో నీ ఆత్మను, నింపుము నాలో నీ ఆత్మను. Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము. Praise, praise, praise the Lord. Praise, praise, praise the Lord. Praise, praise, praise the Lord. మీరు అలా మన మధ్యలో ఇద్దరికి అవకాశం ప్రార్థన చేయటానికి, ఒక పురుషుడు, ఒక